Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ మెడిసిన్ విభాగం ఆధ్వర్యంలో సోమవారం ఉదయం శ్రీ పద్మావతి ఓపీడీ బ్లాక్లో ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, డీన్ మరియు మెడిసిన్ విభాగాధిపతి doctor Alladi Mohan, SPMCW principal doctor Usha Kalavath, community medicine doctor Nagaraja, microbiology doctor Venkataramana, TB మరియు ఆర్డీ డాక్టర్ చైతన్య జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ, క్షయవ్యాధి ఒకరి నుండి ఒకరికి వ్యాపించే అంటువ్యాధి అని, క్షయవ్యాధి జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం national TB elimination programme NTEP ద్వారా రోగ నిర్ధారణ, టీబీ మందులు ఉచితంగా ప్రజలకు అందిస్తోందని తెలియజేశారు. క్షయవ్యాధి నిర్మూలన ప్రజలందరి సామాజిక బాధ్యత అని అన్నారు. క్షయవ్యాధి శరీరంలోని అన్ని అవయవాలకు వ్యాప్తి చెందుతుందని, ఈ వ్యాధి నిర్ధారణకు ప్రభుత్వ సహకారంతో స్విమ్స్లో ఎన్టీఈపీ ద్వారా ఉచితంగా వ్యాధి నిర్ధారించి డాట్స్ పద్ధతిలో రోగులకు ఉచితంగా మందులను అందజేయడం జరుగుతోందన్నారు. ప్రపంచంలో క్షయవ్యాధితో బాధపడే రోగులు అధికంగా మన దేశంలో ఉన్నారని పేర్కొన్నారు. క్రమం తప్పకుండా మందులను వేసుకోవడం ద్వారా వ్యాధిని నిరోధించవచ్చని తెలియజేశారు. టీబీ అనేది మందులతో తగ్గుతుందని, కొన్నిసార్లు ఈ టీబీ వ్యాధి కొన్నిసార్లు ఊపిరితిత్తులను తినేయడం జరుగుతుందని, అలా గుర్తించిన తర్వాత ఆపరేషన్ చేయడం జరుగుతుందన్నారు. 2025వ సంవత్సరంలో దేశంలో పూర్తిగా క్షయవ్యాధిని నిర్మూలించాలని ప్రభుత్వం కంకణం కట్టుకుందని తెలియజేశారు. అవును, మనం క్షయవ్యాధి అంతం చేయవచ్చు, Yes we can end TB అన్న నినాదంతో ప్రజలందరూ దీనికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. స్విమ్స్ డీన్ మరియు మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ అల్లాడి మోహన్ మాట్లాడుతూ, 1882వ సంవత్సరం మార్చి 24న డాక్టర్ రాబర్ట్ కాక్ టీబీ కలుగుజేసే సూక్ష్మక్రిమి ఉనికిని తెలియజేసిన సందర్భాన్ని పురస్కరించుకుని మార్చి 24న ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవంగా 1982 నుంచి జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ నాగరాజ, టీబీఆర్డీ విభాగం డాక్టర్ చైతన్య, మెడిసిన్ విభాగం వైద్యులు doctor Bhargav, doctor Harikrishna, doctor Sameeraja, doctor Manolasha, doctor Rama, doctor Manasa, doctor Sairam, medicine విభాగపు వైద్యులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, పేషెంట్లు పాల్గొన్నారు.
మనము స్మాల్ పాక్స్, పోలియో ఇలా చాలా ఇన్ఫెక్షన్స్ని ప్రపంచంలో ఉండకుండా మనం తరిమేయగలిగాం. కానీ ఈ టీబీ విషయంలో అది చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం అనేది మనం అందరం కలిసి ఆలోచించవలసిన విషయం. మాకు డాక్టర్ల వైపు నుంచి కొన్ని రకాల ఇవి ఉన్నట్లయితే పేషెంట్ వైపు నుంచి కూడా కొన్ని రకాల కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే త్వరగా, అంటే వ్యాధి మొదటి దశలో ఉన్నప్పుడే.
తప్పిస్తే ఈ కార్యక్రమం నిరంతరంగా విశ్వవ్యాప్తంగా నిర్వహించబడుతుంది. ఆ పరంపరలో భాగంగానే 2024 సంవత్సరం నాటి ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవం. ఇందులో సాహిత్య ఔత్సాహికులు ఎవరన్నా ఉంటే, ముఖ్యంగా ఈ షెర్లాక్ హోమ్స్ కథలు చదివిన వారికి సర్ ఆర్థర్ కానన్ డాయల్ అనే పేరు గుర్తుంటుంది. సర్ ఆర్థర్ కానన్ డాయల్ వైద్యుడు వృత్తిరీత్యా, అనంతరము ఆయన పాత్రికేయుడయ్యారు.